డిగ్రీ పీజీ విద్యార్థులకు సంబంధించిన ఆరు వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ను విడుదల చేయాలని కోరుతూ డిఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ధనాపురం ఉదయ్, రాష్ట్ర కార్యదర్శి బాలు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల కోట్లు విడుదల చేసి చేతులు దులుపుకోవడం సిగ్గుచేటన్నారు.
ఇండిపెండెంట్ సోషలిజం డెమోక్రసీ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను వెంటనే. సోషలిజం డెమోక్రసీ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. ఇండిపెండెంట్ సోషలిజం డెమోక్రసీ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. చేయడం అంటే సిగ్గు, సిగ్గు. ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు రింబర్స్మెంట్ పెండింగ్ లో ఉంటే ఆరు నాలుగు వందల కోట్లు రిలీజ్ చేయడం అంటే భారత భారత ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేసేంత వరకు.
ఇవాళ కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం గాంధీ విగ్రహం దగ్గర మరి డిఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అయితే రాష్ట్రంలోన మరి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు అనేక కళాశాలల్లోన మరి విద్యార్థులు చదువుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు మరి ఈరోజు ప్రభుత్వం ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు మరి విడుదల చేయకోకున్నట్ల కాలయాపన చేయడము ఇది సమన్వయ పద్ధతి కాదని ఈ కూటమి ప్రభుత్వానికి డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేసేది ఏమంటే, డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసుకొని మరి సర్టిఫికెట్లు కళాశాలలో ఉంటే మరి ఫీజు రింబర్స్మెంట్ పడక మరి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది విద్యార్థులు డిగ్రీ కానీ పీజీలు కానీ ఎంబీఏలు కానీ చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే రాష్ట్రంలోన ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉంటే మరి కేవలం నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేసి చెయ్యి దులుపుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రాష్ట్రంలోన మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతా ఉన్నారు. అంటే నాలుగు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసి చెయ్యి దులుపుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. యువగళం పాదయాత్రలేమో మరి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా న్యాయం చేసే విధంగా మరి చెప్ప హామీలు ఇవ్వడం జరిగింది. ఇదేనా మీరు ఇచ్చే హామీలని ఈరోజు నారా లోకేష్ గారికి విద్యాశాఖ మంత్రి గారిని ముక్కుసూటిగా అడుగుతా ఉన్నాను. ఈరోజు విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ పడక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కనీసం కళాశాలల్లోన మరి సర్టిఫికేట్లు అడిగితే ఫీజులు కడితేనే మీ సర్టిఫికేట్లు ఇస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది రాష్ట్రంలోన. కాబట్టి ఇప్పటికైనా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలనేసి మేము డిమాండ్ చేస్తాం డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా. రానున్న రోజుల్లో కూడా డిఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతామని తెలియజేసుకుంటూ నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.